వెళ్తే ఏలూరు జిల్లా ఎస్పీ శ్రీమతి మేరీ ప్రశాంతి ఆదేశాలపై ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ స్వరూపరాణి నాగాలాండ్ రిజర్వ్ పోలీస్ దళాలతో ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం నందు సమావేశాన్ని నిర్వహించారు రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఏలూరు జిల్లాలో ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును వినియోగించుకోవటానికి పోలీస్ వారు తాము ఉన్నామనే భరోసా కల్పించాలని పచ్చని పల్లెసీమల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా ఎన్నికల నిర్వహణ కొరకు ప్రతి గ్రామం నందు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించాలని ఎన్నికల నేపథ్యంలో పోస్టుల వద్ద గంజాయి నాటుసార మద్యం నగదు అక్రమ రవాణా జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవడానికి నాగాలాండ్ రిజర్వ్ పోలీస్ దళాలు సహకరించాలని ఎన్నికల పోలింగ్ సమయాల్లో బందోబస్తు నిమిత్తం ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా సాయుధ దళాలు సహకరించాలని ఎన్నికల అనంతరం ఈవీఎం బాక్సులను కౌంటింగ్ సెంటర్లలో భద్రపరిచిన తర్వాత వాటి భద్రత కొరకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని ఉద్యోగ నిర్వహణలో ఎటువంటి అలసత్వం లేకుండా ప్రజలు ప్రలోభాలకు గురి కాకుండా నిర్భయంగా ఓటుహకు వినియోగించుకోవడానికి విధి నిర్వహణ చేయాలని ఈ సందర్భంగా అడ్మిన్ తెలియజేశారు ఈ కార్యక్రమంలో డిటిసి డిఎస్పీ కె ప్రభాకర్ రావు ఏఆర్ అదనపు ఎస్పీ ఎన్ఎస్ఎస్ శేఖర్ నాగాలాండ్ రిజర్వ్ పోలీస్ కమాండెంట్ హెచ్ ముఖేశ్ సి డిప్యూటీ కమాండెంట్ లను టెమ్సు డాక్టర్ జాన్ కఫుంగ్ మెడికల్ ఆఫీసర్ ఇన్సుపింగ్ లైసెన్ ఆఫీసర్ తదితరులు పాల్గొన్నారు Uh, if you anything uh, thank you for your hospitality and you have been very generous in providing lunch on the day of arrival we have enjoyed the lot of food thank you for the accommodation also one issue i to address uh, on my side is uh, in the in three companies that are situated here, they have been dumping a lot of mosquitoes on the mm -hmm. accommodation and other facilities um, any problem is there please write it to the notice of our officers they will give instructions to the local resources they will take care because you came from uh, far away uh, uh, to our state definitely we will give you best facilities if there is any problem throw your officers please write it to the notice of our officers our officers will take care please Uh, with our office's coordination, we are uh, expecting more from paramilitary force support. that's why please do, do your support. please uh, same with our local officers for three and eight directions.